ఈ మామిడి వ్యవసాయ క్షేత్రము తోమాలపల్ల దగ్గర ఉన్నది. జశ్వంత్ రెడ్డి తోట. ఇది ప్రకృతి వ్యవసాయంలో సుభాష్ పాలేకర్ గారి విధానంలో పండించబడుతున్నది. జీవామృతము, పంచగవ్యాలు, వేప నూనెలు, కానుగ నూనెలు, ఆవు మజ్జిగ, ఇంగువలు, కొబ్బరి నీళ్ళు, సేంద్రియ ఎరువులు, రకరకాల ప్రకృతి వ్యవసాయ విధానంలో ఈ తోట పండించబడుతున్నది. ఇది ప్రధానంగా బంగినపల్లి మామిడి తోట. ఇది దాదాపు 6-7 సంవత్సరాల వయసు గల తోట. ఈ ఒక్కొక్క చెట్టుకు జీవామృతం పోసినప్పుడు 6-7 లీటర్లు పోయాల్సి వస్తుంది. చెట్టు వయసు ఎంత ఉంటే అన్ని లీటర్లు. ఇది 7 సంవత్సరాల వయసు ఉంది కనుక 7 లీటర్ల జీవామృతము చెట్టు కొనకొమ దగ్గర ఇక్కడ పోయాలి. ఇది బ్రహ్మాండంగా సూక్ష్మ పోషకాలు, సకల పోషకాలు అంది బ్రహ్మాండంగా పంట వస్తుంది. జై గోమాత.